రాజకీయ కుటుంబ నేపథ్యం ఉన్నప్పటికీ ఆమె రాజకీయ ఎంట్రీ పైన అనేక విమర్శలు గుప్పించారు ప్రత్యర్థి పార్టీతో పాటు సొంత పార్టీ నాయకులు కూడా. ఏమాత్రం మొక్కవోని ఆత్మస్థైర్యంతో ఆమె చేసినటువంటి పోరాటానికి ఇవాళ కడప గడ్డ వైసీపీ అడ్డా అన్నటువంటి వారి నోటికి తాళం వేయగలిగింది. ఆమె రెడ్డప్ప గారి మాధవిరెడ్డి. రెడ్డప్ప గారి మాధవిరెడ్డి ఎంట్రీనే ఒక సునామీలాగా కడప జిల్లాలో కనిపించింది. వైఎస్ఆర్ జిల్లా కేంద్రమైనటువంటి కడపలో ఆమె రాజకీయాలలో ప్రవేశించిన తర్వాత ఆమె దూకుడు నేపథ్యం కావచ్చు, ఆమె కష్టపడ్డ తీరు కావచ్చు, ఆమె కార్యకర్తలతో పాటు సాధారణ ప్రజలలో మమేకమైనటువంటి విధానం కావచ్చు, ఈరోజు పద్దెనిమిది లక్షల ఎనిమిది వందల పైచీలకు ఓట్ల మెజారిటీకి కారణమైందన్నటువంటిది చెప్పక తప్పదు. రెడ్డప్ప గారి మాధవిరెడ్డి పడ్డ కష్టానికి తోడు ప్రత్యక్షంగా పరోక్షంగా ఆమె విజయంలో ఐదుగురి పాత్ర స్పష్టంగా ఉందన్నటువంటిది కడపలో రాజకీయ విశ్లేషకులు, సాధారణ ప్రజలు మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే రెడ్డప్ప గారి మాధవిరెడ్డి విజయం వెనుక ప్రత్యక్షంగా పరోక్షంగా ఉన్న ఆ ఐదుగురు ఎవరో ఇప్పుడు ఒకసారి చూద్దాం. రెడ్డప్ప గారి శ్రీనివాసులు రెడ్డి, రెడ్డప్ప గారి మాధవిరెడ్డి భర్త. ఈయన వైఎస్ఆర్ జిల్లాకు అంటే కడప పార్లమెంటుకు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. ఏడు నియోజకవర్గాల అభ్యర్థులకు ఏ విధంగా అయితే విజయాల కోసం ఆయన వ్యూహాలను రచిస్తూ ఎప్పటికప్పుడు పార్టీ శ్రేణులను ముందుకు నడిపించాడో అందులో భాగంగానే కడప పైన కూడా ఫోకస్ చేశాడు. రాజకీయాలలో అనుభవం ఉన్నటువంటి వారు మిగతా నియోజకవర్గాల్లో పోటీ చేస్తూ ఉంటే రాజకీయాలలో కొత్త అయినటువంటి తన సతీమణి రెడ్డప్ప గారి మాధవి కడపలో పోటీ చేస్తున్నప్పటికీ ఆమెకు మిగతా అభ్యర్థులలాగే పూర్తి స్థాయి రాజకీయ స్వేచ్ఛనిచ్చాడు. ఇక్కడ రెడ్డప్ప గారి వాసు సక్సెస్ అయ్యారు. ఎందుకంటే రెడ్డప్ప గారి వాసు వ్యూహాలకు తోడు పూర్తి స్థాయి స్వేచ్ఛ ఇచ్చినటువంటి మాధవిరెడ్డి భర్త నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ప్రజలలోకి వెళ్ళినటువంటి తీరు, ఆమె పడ్డ కష్టము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి అంజాద్ బాషా వైఫల్యాలను ఎండగట్టినటువంటి తీరు ఆమెకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల పైచీలకు ఓట్ల మెజారిటీని తెచ్చిపెట్టాయి. వాసు వ్యూహాలు రెడ్డప్ప గారి మాధవికి తోడ్పడడంతో పాటు వాసు తెలుగుదేశం పార్టీ అధిష్టానం నుంచి రాజకీయ చాణక్యుడిగా పేరొందినటువంటి పులివెందులకు చెందినటువంటి పోరెడ్డి ప్రభాకర్ను ఇక్కడ పరిశీలకులుగా నియమించుకోవడం కూడా వాసు చేసినటువంటి గట్టి ప్రయత్నము, ఆయన వ్యూహాలలో ఇదొక భాగం. పోరెడ్డి ప్రభాకర్ రెడ్డి గతంలో శాసన మండలి ఎన్నికలలో స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి సమయంలో బీటెక్ రవి పోటీ చేసినప్పుడు ఆయన యొక్క రాజకీయ చాణక్యం బయటపడింది. బీటెక్ రవి విజయంలో ఆయన పాత్ర కూడా అప్పట్లో కొంత స్పష్టమైంది. తర్వాత గ్రాడ్యుయేట్స్ కు సంబంధించినటువంటి శాసనసభ ఎన్నికలలో అదే పులివెందుల నియోజకవర్గానికి సంబంధించినటువంటి భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డికి కౌంటింగ్ రోజున ప్రధాన ఏజెంటుగా వ్యవహరించినటువంటి పోరెడ్డి అధికార పార్టీ కౌంటింగ్ లో ఎలాంటి దౌర్జన్యాలు కానీ ఎలాంటి తప్పులు అంటే చేయకోకుండా అడ్డుకోగలిగారు. ఆ రోజు ఆయన పాత్ర కూడా చాలా కీలకం. అలాంటి పోరెడ్డిని కడప అసెంబ్లీకి రెడ్డప్ప గారి మాధవిరెడ్డికి సహకారంగా పార్టీ తరపున నియమించుకోవడం అనేటువంటిది వాసు చేసినటువంటి గొప్ప వ్యూహం. అందులో అది కూడా రెడ్డప్ప గారి మాధవిరెడ్డి విజయంలో రెండవ పాత్ర పోషించింది. ఇక మూడవది, కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి అఫ్జల్ ఖాన్ అప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకమైన నేతగా ఉండడం, ఆయన అంజాద్ బాషా అతని తమ్ముడు అహ్మద్ బాషాలను వ్యతిరేకించి ఇటువైపు రావడంతో కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఇరవై వేల పైచీలకు ఓట్లు దాదాపుగా కొద్ది మేర అయినా కాంగ్రెస్ పార్టీ నుంచి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి అఫ్జల్ ఖాన్ కు బదిలీ అయ్యాయి. దీని ద్వారా కూడా కొద్ది మేర మాధవిరెడ్డికి పరోక్షంగా ఉపయోగపడ్డది. దీని ద్వారా అఫ్జల్ ఖాన్ కూడా తెలుసో తెలియకో పరోక్షంగా కొంతమేర ఉడత సహాయంగా మాధవిరెడ్డికి ఉపయోగపడ్డట్లయింది. ఇక అంజాద్ బాషా, మాధవిరెడ్డికి ప్రత్యర్థి అయినటువంటి అంజాద్ బాషా పది సంవత్సరాల పాటు కడప నగరాన్ని నిర్లక్ష్యం చేశారు. కడపలో ఉన్నటువంటి ప్రధాన రహదారులు కూడా చిన్నపాటి తేలికపాటి వర్షాలకు నీట మునగడం లాంటి చర్యలతో పాటు అనేక అవినీతి ఆరోపణలు, భూ కబ్జాలు అంజాద్ బాషాకు ఉండడం వల్ల అంజాద్ బాషాకు ఉన్నటువంటి చెడ్డ పేరు, రెడ్డప్ప గారి వాసుకు రెడ్డప్ప గారి మాధవిరెడ్డికి ఉన్నటువంటి క్లీన్ ఇమేజ్ వల్ల మాధవిరెడ్డి విజయం చాలా సులువు అయిందని చెప్పవచ్చు. అంటే అంజాద్ బాషా నిజాయితీగా లేదా కడప నగర ప్రజల సమస్యలను పరిష్కరించి ఉంటే రెడ్డప్ప గారి మాధవికి అంత ఈజీగా విజయం దక్కేది కాదు. ఇక చివరగా కీలకమైనటువంటి వ్యక్తి అహ్మద్ బాషా. అహ్మద్ బాషా నోటి దురుసు తెలుగుదేశం పార్టీ క్యాడర్ను చాలా గట్టిగా మాధవిరెడ్డి విజయానికి పనిచేయడానికి పురిగొల్పింది. తెలుగుదేశం పార్టీలో తమ క్యాడర్ను ఎంత జోసుగా నింపడానికి ప్రయత్నం చేసినా కానీ అహ్మద్ బాషా అన్నటువంటి మాటల కన్నా వీళ్ళ జోస్ నింపలేకపోయారు. అహ్మద్ బాషా పరోక్షంగా తన అన్న ఓటమికి కారకుడయ్యాడు, మాధవిరెడ్డి విజయానికి కారకుడయ్యాడు తన నోటి దురుసుతో. మరొక వైపు అహ్మద్ బాషా సొంత పార్టీ నాయకులలో వ్యతిరేకతను మూటకట్టుకున్నాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వైఎస్ అవినాష్ రెడ్డిని ప్రాణంగా ప్రేమించి అభిమానించిన వారి దగ్గర కూడా కాంట్రాక్టుల రూపంలో కమిషన్ అడిగారన్నటువంటి అపవాదు ఆరోపణలు అహ్మద్ బాషా పైన ఉన్నాయి. అహ్మద్ బాషా షాడో ఎమ్మెల్యేగా చేసినటువంటి అరాచకాలపై రకరకాల పత్రికలలో, ఛానల్స్లో కథనాలు వచ్చాయి. ప్రజలు వాటిని అన్నింటినీ గమనించారు. వ్యక్తిగత జీవితాలలోకి సైతం అహ్మద్ బాషా వెళ్ళినటువంటి తీరు కడప ప్రజలను గుగుస్సాగా పరిచింది, భయభ్రాంతులకు గురి చేసింది. కడప నగరంలో గంజాయి సరఫరా, మట్కా ఇలాంటి అనేక అక్రమ అసాంఘిక కార్యక్రమాల వెనుక అహ్మద్ బాషా అనుచర వర్గం ఉందన్నటువంటి ప్రచారం కూడా మాధవిరెడ్డి విజయానికి దోహదపడింది. అసలు కడప నగరంలోనే టీడీపీ పోటీలోనే ఉండదు, వైఎస్ఆర్సీపీకి ఈసారి యాభై వేలు కాదు లక్ష వరకు మెజారిటీ వస్తుందన్నటువంటి ప్రచారం చేసినటువంటి వైసీపీ అహ్మద్ బాషా మాట్లాడిన తర్వాత ఆయన మాట్లాడినటువంటి భాష, వ్యవహార శైలితో సొంత పార్టీ నాయకులే ఆశ్చర్యానికి గురై డిఫెన్స్ లో పడిపోయారు. అహ్మద్ బాషాను వెనకేసుకొచ్చే ప్రయత్నం చేసినటువంటి వైసీపీ నాయకులు కూడా గట్టిగా చేయలేకపోయారు. చివరకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సైతం అంజాద్ బాషాను చూడకుండా నన్ను చూసి ఓట్లేయండి అని కడప నగరంలో అడగాల్సిన పరిస్థితి వచ్చింది. అయినప్పటికీ పద్దెనిమిది వేల ఎనిమిది వందల పైచీలకు ఓట్లతో రెడ్డెప్ప గారి మాధవిరెడ్డి విజయం సాధించారు. అంటే ఇప్పుడు రెడ్డెప్ప గారి మాధవిరెడ్డి విజయం అంజాద్ బాషా పైన కాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన అని రాజకీయ విశ్లేషకులు చెప్తా ఉన్నారు. జ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన అభిమానం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి చరిష్మా కూడా అంజాద్ బాషా సోదరుల అవినీతికి, అరాచకానికి మధ్య జరిగిన సంఘర్షణలో అంజాద్ బాషా వాళ్ళు చేసినటువంటి అవినీతి ఆక్రమణలే కడప ప్రజలకు కనిపించాయి. ఆ కసి కసితో పోయి రెడ్డెప్ప గారి మాధవి గుర్తు సైకిల్ పైన మీట నొక్కారు. ఫలితమే పద్దెనిమిది వేల ఏడు వందల పైచీలకు ఓట్ల మెజారిటీ. ఇదే దూకుడు, ఇదే వ్యూహంతో రెడ్డెప్ప గారి మాధవి ప్రభుత్వం వచ్చిన తర్వాత కడప నగర ప్రజల కోసం పనిచేస్తే మాత్రం ఆమెకు దశాబ్దాల రాజకీయ చరిత్ర అయితే ఉంటుందని కడపలో ప్రజలు విశ్వసిస్తున్నారు. ఆ విధంగా చర్చించుకుంటా ఉన్నారు.